My biggest issue అధ్యక్ష ఇప్పుడు అంటే ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, ఇవాళ కేసీఆర్ కిట్ మళ్ళీ వాళ్ళు వాపస్ తీసుకొచ్చారు కాబట్టి నా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే అధ్యక్ష, అధ్యక్ష, when new government comes everybody has a policy అధ్యక్ష. పాలసీ ఎందుకు చేయాలి, ప్రాబ్లమ్స్ ఏంది, ఆ పాలసీ అవుట్కమ్స్ ఏంటని చెప్పి చూడాలి అధ్యక్ష. నా బాధ ఏంటంటే అధ్యక్ష, ఖర్చు ఎంత పెట్టండి మీరు, 1000 కోట్లు పెడతారా, 2000 కోట్లు పెడతారా, ఎందుకు పెడుతున్నారు ఖర్చు అనేది ఇంపార్టెంట్ అధ్యక్ష. అధ్యక్ష ఇప్పటి వరకు నిజంగా చెప్తున్నాను అధ్యక్ష, పాలసీ ఫ్రేమ్ వర్క్ జరగలేదు. ఏదన్నా ఒకటి పర్టికులర్ గా you should take up a cause. ఉదాహరణకి కేసీఆర్ కిట్ గురించే ఇవాళ చిన్న ఉదాహరణ చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, కేసీఆర్ కిట్ రాకముందు మన ఆసుపత్రులలో కేవలం 30% డెలివరీలు మాత్రమే, I'm only speaking data, I'm speaking subject, కేవలం 30% డెలివరీలు మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయ్యేవి అధ్యక్ష. ఈ కేసీఆర్ కిట్ వచ్చిన తర్వాత మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయ్యే డెలివరీలు ప్రసూతులు ఏంటంటే అధ్యక్ష 70% అధ్యక్ష. ఎందుకు అట్లా అయింది చెప్తాను అధ్యక్ష. దానివల్ల మెయిన్ అవుట్కమ్ ఏంటి దానివల్ల అంటే, ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు అవడం అయిన తర్వాత ఈ కేసీఆర్ కిట్ కూడా ఎలా అంటే అధ్యక్ష, 3 టైమ్స్ డబ్బులు ఇస్తారు అధ్యక్ష వాళ్ళకి. దాంతో సహా లాస్ట్ కి ఆ పిల్లాడు పుట్టిన తర్వాత కేసీఆర్ కిట్ అని చెప్పేసి సూట్ కేసులో కావాల్సిన సబ్బులు అవన్నీ ఇస్తారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఐడియా మామూలుగా ఎవరికి రాదు అధ్యక్ష. నిన్న నాకు గుర్తుంది అధ్యక్ష, సాంబశివరావు గారు మాట్లాడుతూ బడ్జెట్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క మనిషిని ఒక యూనిట్ గా తీసుకొని మనం ఆలోచన చేసి బడ్జెట్ చేయాలని చెప్పి ఒక మాట మాట్లాడారు అధ్యక్ష. కేసీఆర్ గారి ఆలోచన విధానం కూడా ఎగ్జాక్ట్లీ అట్లానే ఉంటుంది అధ్యక్ష. ఒక మహిళకి ఏం అవసరము, మహిళ ఉంటే ఇంట్లో ఏమేమి అవసరాలు ఉంటాయి, పెళ్లి, కళ్యాణ లక్ష్మి తీసుకురావాలి. ఏ రోజు మేనిఫెస్టోలో చెప్పలేదు అధ్యక్ష కేసీఆర్ గారు నేను కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పి ఆనెస్ట్ గా ఏ రోజు మేనిఫెస్టో లేదు. మధ్యలో వారు ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ నెక్స్ట్ గర్భవతి అవుద్ది, ఏమవుతా ఉంది మన తెలంగాణ సమాజం, హై మెటర్నల్ మోర్టాలిటీ రేట్, మనము అంటే మాతు మరణాలు అధ్యక్ష, అంటే ప్రెగ్నెన్సీలో కానీ డెలివరీ అప్పుడు కానీ అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం ఎక్కడో 11వ స్థానంలో ఉండింది అధ్యక్ష. ఆ రోజు కేసీఆర్ గారు ఆలోచన చేసి ఏమి చేయాలి మరి దీనికి అధ్యక్ష. సో కేసీఆర్ గారు ఆలోచన చేసి ఏం చేశారు అధ్యక్ష అంటే, ప్రెగ్నెన్సీలో చాలా మందికి ఇష్యూస్ వస్తా ఉన్నాయి. ఏం ఇష్యూస్? చాలా వరకు మన మహిళలు లాస్ట్ ట్రైమిస్టర్ లో కూడా పనిచేస్తా ఉంటారు అధ్యక్ష. వాళ్ళు కొందరు మంది కూలీ పనికి పోతారు, బీడీ కార్మికులు ఉన్నారు, వీళ్ళందరూ లాస్ట్ ట్రైమిస్టర్ లో పనిచేస్తున్నారు. దానివల్ల ఏమవుతా ఉంది, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ పెరుగుతా ఉంది. మరి ఏం చేయాలి? వాళ్ళందరికీ కూడా సహకారంగా డబ్బులు ఇవ్వాలి. అందుకొరకే వాళ్ళ కంపల్సరీ యాంటీనేటల్ చెకప్స్, కంపల్సరీ వాళ్ళకి థర్డ్ ట్రైమిస్టర్ లో కూడా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వ ఆసుపత్రి డెలివరీ చేసుకుంటే అధ్యక్ష, 30% నుండి 70% గవర్నమెంట్ ఆసుపత్రి డెలివరీ పెరిగితే మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అధ్యక్ష మనం దేశంలో ఇవాళ థర్డ్ బెస్ట్ రేట్కి వచ్చాము అధ్యక్ష. Third best from 11 or 12 we came to third best అధ్యక్ష. సో ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, ఎవరైనా, I'm giving a suggestion to the government నా అధ్యక్ష. పాలసీ చేసుకొని ముందరికెళ్తే, మనం పాలసీ చేసుకొని ముందరికెళ్తే అప్పుడు తప్పకుండా అవుట్కమ్స్ ఉంటాయి దానికి సరిగ్గా. నా ఇంటి ముందర ఎగ్జాక్ట్లీ అధ్యక్ష, శ్రీధర్ అన్న చూసుంటారు, చాలా మంది మెట్పల్లి వచ్చిన, నా ఇంటి ముందలే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది అధ్యక్ష. ఆపోజిట్ నా అడ్రస్ ఆపోజిట్ సివిల్ హాస్పిటల్ అధ్యక్ష నా అడ్రస్. మా హాస్పిటల్లో ఒకప్పుడు అధ్యక్ష, మా గవర్నమెంట్ హాస్పిటల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు, మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్రీ మంత్ 200 డెలివరీస్ అధ్యక్ష, నెలకి 200 డెలివరీ అధ్యక్ష. ఇప్పుడు గత నెలలో ఎన్నైనా తెలుసా అధ్యక్ష? 55 అని అధ్యక్ష, 50, 50. So what is the drop? 50 deliveries అయినాయి last month. Sir this hospital, sir ఈ హాస్పిటల్ అంటే ఏమైందంటే సార్, మా పాత ప్రభుత్వ హాస్పిటల్ పెచ్చులు ఉడుతా ఉంది సార్. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే శాంక్షన్ చేసి కొత్త 30 పడకల ఆసుపత్రికి శాంక్షన్ జరిగింది అధ్యక్ష. గత 15 నెలల నుంచి దాంట్లో ఇటుక పిల్ల పట్టలేదు అధ్యక్ష మళ్ళీ. సో మిమ్మల్ని దయచేసి, మిమ్మల్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, ఆ హాస్పిటల్ కి ఫండ్స్ ఇచ్చి ఆ హాస్పిటల్ తొందరగా కంప్లీట్ చేస్తే, ఇప్పుడే మీకు చెప్పాను already gave you data also, 200 delivery నుండి 50 డెలివరీ తగ్గింది. సో దయచేసి మీరు ఆ కేసీఆర్ కిట్ ఎట్లాగో ఈసారి ఆల్రెడీ మనీ పెట్టారు, మంచి పని చేశారు, thank you. మా హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ ఫినిష్ చేస్తే we'll be very thankful to the government అధ్యక్ష.